భవనాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం మంచి పరిణామం, ఇది శుభదినం అని మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు. చాలా సంతోషం. మరి ఇప్పుడే మన వేణుగారు చెప్పినట్టుగా, రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి వేణుగారు చెప్పినట్టుగా కడారి రాములు గారు ఇప్పటి నుంచో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాస్తవం కూడా వాస్తవాన్ని వాస్తవం ఒప్పుకోవాలి మనం. అక్కడ గుమ్మి పుల్లయ్య గారు చనిపోయిన తర్వాత, గుమ్మి పుల్లయ్య అంటే ఒక బ్రాహ్మణుడు, ఆయన ఒకవైపున పూజ చేసుకుంటూ ఆయన బతుకుదేరు పొట్ట గడుపుకుంటూ పార్టీకి పనిచేశాడు. ఎక్కడైతే అయ్యాని బాంచన్ కాల్ముక్త అనేటువంటి పేదవాళ్ళకి లేదా అట్టడుగు వర్గాల ప్రజలకి, ఎస్సీలకు, బీసీలకు అందరికీ ఏమయ్యా మావుని రారపోరు ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఎదిరించినటువంటి ఒక బ్రాహ్మణుడు పూజారి అయిండు కూడా గుమ్మి పుల్లయ్య గారు అని చెప్పి సగర్వంగా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. గుమ్మి పుల్లయ్య గారు నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను. ఆయన చెన్నమనేని రాజేశ్వరరావు గారితో సాచి ఆయనతో ఉన్నా ఆయన అప్పుడప్పుడు చెన్నమనేని రాజేశ్వరరావును కూడా విభేదించేవాడు. అరే నువ్వు ఏందా పుల్లయ్య గారు ఆయన పెద్ద నాయకుడు అంటే, అవునే నాయకుడు అయితే కమ్యూనిస్ట్ పార్టీ పద్ధతి ఉండాలి కదా అని ఆయనకానే ఒక రకంగా ఫీల్ అయ్యేవాడు, బాధపడేవాడు. అదే అట్టడుగు వర్గాల ప్రజల ఆకాంక్ష నెరవేర్చేందుకు మరి చాలా ప్రయత్నాలు సాగినాయి. ఈ ప్రాంతంలో కూడా మరి ఆనాడు బద్దం ఎల్లారెడ్డి గారు సిరిసిల్ల తాలూకా, ఇదంతా సిరిసిల్ల తాలూకానే. అయితే ఆ అప్పుడు మరి ఆంధ్ర మహాసభ కూడా అక్కడ జరిగింది. అమృత శుక్ర ఇంకా అనభేరి ప్రభాకర్ రావుతో పాటు సింగిరెడ్డి భూపతి రెడ్డి లక్ష్మీపురం. అయితే సంతోషం ఏంటంటే వేణు వచ్చిన తర్వాత లక్ష్మీపురంలో కూడా మరి ఆ అక్కడ ప్రత్యేకంగా సింగిరెడ్డి భూపతి రెడ్డి గారి స్తూపం కట్టించి కూడా ఒక మంచి పరిణామంగా ఆ ప్రాంతంలో ఒక మంచిని అంటే గత జ్ఞాపకాలు చేసుకునే విధంగా ఉందని చెప్పి నేను అభినందిస్తూ ఉన్నాను. ఇట్లా కార్యక్రమాలు ఉన్నాయి. మానవాడలో ఆనందరావుది ఆనందరావుది కూడా ఆనందరావు కూడా మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా విశేష సేవలు చేశారు. మమ్మల్ని అప్పుడు వినోద్ కుమార్ నన్ను అందరిని ఆహ్వానించి అక్కడ కూడా స్తూపావిష్కరణ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ మిడ్మానేరుకు సంబంధించిన సమస్యల మీద కూడా సమరశీల పోరాటాలు చేశాం, బాగా చేశాం, అనేక ఉద్యమాలు చేశాం. ఆ తెలంగాణ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ గ్రామ కమిటీ, ఏఐటీసీ మండల కమిటీ, ఏఐటీసీ పట్టణ కమిటీ, ఏఐటీసీ జిల్లా కమిటీ ఎట్లుందో మండల కమిటీ ఇట్లా ఉంటే ఈ ఏఐటీసీ బలోపేతానికి ఉపయోగపడుతుంది. ఈ భవన నిర్మాణ కార్మికులు అంతటా ఉంటారు, ఎక్కడ మనిషి ఉంటాడో అక్కడ ఉంటాడు. ఎందుకంటే ఆయన ఇంట్లో ఉన్న ఉండడానికి ఇల్లు కావాలి కాబట్టి ఇల్లు కట్టేవాళ్ళు ఎవరు అంటే భవన నిర్మాణ కార్మికులు. మేస్త్రీలు ఉంటారు, అందులో కూలీలు ఉంటారు, అందరూ రకరకాల పనులు ఉంటారు, అన్ని నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ భవన నిర్మాణ కార్మిక బలోపేతానికి, ఈ సంఘ బలోపేతానికి కృషి చేయాలి. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక భవన నిర్మాణ కార్మిక సంఘం అనేది ఒక బలమైన నిర్మాణం కలిగినటువంటి సంఘం. ఇది ఏఐటీసీకి అనుబంధ సంఘం అనేటువంటి పేరు తెచ్చుకోవడానికి మీరు అందరూ కంకణబద్ధులు కావాలా, ఆ వైపున ప్రయత్నించండి. అన్ని విధాలుగా మా వైపున సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియపరుస్తూ మీ మహాసభలు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.